MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. మహబూబాబాద్ లో జరిగే manukota మహాధర్నాకు brs working president Kalvakuntla Taraka Rama Rao వెళ్తూ మార్గమధ్యంలో సూర్యాపేట జిల్లా అర్వపల్లిలో కాసేపు ఆగారు. ప్రియతమ నాయకుడిని కలుసుకునేందుకు పెద్ద ఎత్తున brs శ్రేణులు కదిలి వచ్చారు. సూర్యాపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్, రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అన్నపూర్ణ, జెడ్పిటిసిలు దావుల వీరప్రసాద్, జీడి బిక్షం, మారిపెద్ది శ్రీనివాస్ పాల్గొన్నారు.
రైతుకు ఇది కన్నుల పండగ. జై కిసాన్, జై ktr అని వినగించు.
లేవల్ ఒకటి అన్న నాకు
నాలుగాలేదు కేతరే చెప్తే ఫస్ట్ మంచి చెప్పాలి.
గిరిజనుల కోసం, గిరిజనుల హక్కుల కోసం పోరాటానికి సిద్ధమై ముందుకు పోతున్న మా కేటీ రామారావు గారికి సూర్యాపేట జిల్లా పక్షాన మీకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. CM, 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 CM. బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు అన్ని తోడై నేను ఉంటానని, రైతుల పక్షాన ఉండి పనిచేస్తానని, రైతుల కోసమే పనిచేస్తానని ముందుకు వస్తున్న మా కేటీ రామారావు గారికి, అదేవిధంగా మా జిల్లా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర రెడ్డి గారికి, రామకృష్ణ గారికి, జిల్లా నలుగురు ఇచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. రాబోయే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాబోతున్న అన్న కేటీ రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ktr గారు వెళ్ళగానే మీ అందరు మీ వాహనాలు ఎక్కాలి. దయచేసి అందరు కూడా అందరు మహబూబాబాద్ వరకు.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో.